నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. వెనకటికి ఒక సామెత ఉంది, తాడి చెట్టు ఎందుకు ఎక్కావు అన్నయ్య అంటే దూడమేత కోసం రా తమ్ముడు అన్నాడంట. అసలు ఈ సామెత ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది, ఏం అవసరం వచ్చింది ఈ సామెతతో అని మీకు అనుమానం రావచ్చు. దాని గురించిన పూర్తి వివరాలు కిషోర్ గారు తెలియజేస్తారు.
ఎస్, బాబాయ్ చెప్పినట్టుగా Jammalamadugu MLA కూటమి నేత BJP నాయకుడు Adinarayana Reddy విషయంలో ఇలాంటి పదాలే మనం ఉపయోగించవచ్చు అనమాట. ఎందుకంటే ఆయన పోనీ ఆయన కాకపోయినా ఆయన మనుషులు, ఆయన సొంత సోదరుడు చేసినటువంటి విధ్వంసం, అది కూడా ఆ నియోజకవర్గంలోనే చేసినటువంటి విధ్వంసం, దుర్మార్గం.
చిన్నా చితకదైతే కాదు.
ఎస్, దుర్మార్గాలు తెలిస్తే ఖచ్చితంగా అలాంటి కామెంట్లు వస్తాయి. ఒకసారి ఆ అద్భుతాలేంటో, ఆ ఘన చరిత్ర ఏంటో ఒక్కసారి మీకు స్క్రీన్ మీద చూపించిన తర్వాత ఇంకా పూర్తిగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎస్ బాపయ్య, ఒకసారి మనం మన దగ్గర ఉన్నటువంటి అంశాలు, ఫొటోస్, వీడియోస్, దాంతోపాటుగా వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనాలు ఏంటో ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ముందు ముందు ఫొటోస్తో మొదలు పెడదాం.
ఫొటోస్తో మొదలు పెడదాం. ఫొటోస్తో మొదలుపెట్టినప్పుడు ఇది వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం.
ఎస్ ఎస్
సో అదానీ సంస్థ సిబ్బందిపై ఎమ్మెల్యే Adinarayana Reddy వర్గీయుల దాడి. ఎక్కడో తెలుసా? Jammalamadugu నియోజకవర్గంలోనే.
ఆయన సొంత నియోజకవర్గం.
పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం అడ్డగింత, ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా పనులు చేపట్టారన్న దౌర్జన్యం, కంపెనీ క్యాంపుపై రాళ్ల దాడి, యంత్రాలు ధ్వంసం అని చెప్పేసి ఈ యంత్రాలు ధ్వంసమైనటువంటివి అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి వీరంగం సృష్టించినటువంటి అవన్నీ మన దగ్గర ఎక్స్క్లూజివ్ వీడియోస్, ఫొటోస్ కూడా ఉన్నాయి. వాటిని కూడా మేము చూపిస్తాం.
ఈ పేపర్ క్లిప్పింగ్లో చాలా చిన్న ఫొటోస్ ఉన్నాయని అస్సలు నిరుత్సాహపడద్దు, మంచి మంచి photos ఉన్నాయి.
Full full photos, H D photos, అదేవిధంగా అద్భుతమైనటువంటి వీడియోస్ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట.
ఇది ఆ తంతు ఇది.
ఈ రకంగా వచ్చారన్నమాట. అసలు ఫస్ట్ ఈ పంపుడు స్టోరేజ్ ప్లాంట్ ఏంటి, దాని కథాకమ విషయం ఏంటి ఒకసారి తెలుసుకుంటే మీకు స్టోరీ పూర్తిగా అర్థమైపోతుంది. ఒక విద్యుత్ ప్లాంట్ అన్నమాట. అంటే విద్యుత్ తయారు చేసేటటువంటి ప్లాంట్ అనమాట.
ఎస్,
పంపుడు స్టోరేజ్ అంటే మనకి జల విద్యుత్ ఏ రకంగా తయారు చేస్తారో ఇక్కడ కూడా నీటిని పంప్ చేసి, అంటే నీటిని నిల్వని పెట్టుకొని కొంత ఎత్తుకి తీసుకువెళ్ళి అక్కడి నుంచి కిందకి పడేస్తాం.
ఎత్తైన ప్రదేశానికి.
ఆ ఫోర్స్తో ఆ నీరంతా వచ్చి కింద పడ్డప్పుడు ఈ కింద ఉన్నటువంటి టర్బైన్స్ తిరుగుతూ ఉంటాయి. తిరిగిన తర్వాత విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఆ కింద పడ్డ నీళ్లు మళ్ళీ పైకి కడతాయి, మళ్ళీ కిందకు వస్తాయి, మళ్ళీ పైకి కడతాయి, మళ్ళీ కిందకు వస్తాయి. ఈ క్రమంలో ఆ నీరంతా ఒక సర్కిల్ లాగా తిరుగుతూ ఉంటే ఆ ధాటికి ప్రవాహ వేగానికి కింద టర్బైన్స్ తిరుగుతూ విద్యుత్ శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇది పర్యావరణానికి హాని కలగనటువంటి రీతిలో విద్యుత్తును తయారు చేసేటటువంటి ప్రక్రియ.
ఎస్,
ఈ ప్రక్రియకు సంబంధించి ఈ ప్లాంట్ని అదానీ గ్రూప్ పెడుతోంది. కరెక్ట్గా అండర్లైన్ చేసుకోండి, పెట్టేది ఎవరు? అదానీ గ్రూప్. దీన్ని ఇక్కడ కాంట్రాక్ట్ చేసేది ఎవరయ్యా అంటే అదానీ గ్రూప్తో కలిపి మన తెలుగు సంస్థ అయినటువంటి రిత్విక్ ప్రాజెక్ట్స్. ఈ రిత్విక్ ప్రాజెక్ట్స్ ఎవరిదో కాదు, Bharatiya Janata Party M P, Anakapalli senior politician, Anakapalli M P అయినటువంటి సీఎం రమేష్ సొంత ప్రాజెక్ట్ అది.
Senior politician,
అదానీ బీజేపీకి చెందినటువంటి లేదా బీజేపీతో సన్నిహితంగా ఉండేటటువంటి మనిషి C M Ramesh, B J P M P.
yes,
పెడుతుంది ఎక్కడ? BJP MLA ఉన్నటువంటి అతని సొంత నియోజకవర్గంలో.
నియోజకవర్గంలో, ఎస్,
మరి వాళ్ళ మీద దాడి చేసింది ఎవరయ్యా, వాళ్ళని ఆపుతుంది ఎవరయ్యా అంటే
బీజేపీ బీజేపీకి చెందిన నాయకుడు, బీజేపీ ఎమ్మెల్యే.
నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే సొంత మనుషులు, తమ్ముళ్ళే అంట. శివనారాయణ రెడ్డి, రాజశేఖర రెడ్డి అని చెప్పేసి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారట. వాళ్ళే ఈ తతంగం మొత్తం చేస్తున్నారట. దానికి సంబంధించింది ఇదిగో మంది మార్బలంతో వస్తున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు. పోలీసులు కూడా మరి ఎందుకు వచ్చారో తెలియదు కానీ వచ్చారు. మొత్తానికి వస్తున్నటువంటి విజువల్స్ అదంతా
ఎస్, ఇక్కడ చూసుకుంటే మొత్తం ఈ ఫొటోస్ అంతా విధ్వంసానికి తాలూకా ఇవి.
ఇదిగోండి వచ్చి ఇదిగోండి విధ్వంసానికి సృష్టించారు, ఇదంతా పగలగొట్టేశారు. ఇంకోటి సేమ్ అదే ఇదిగో Ritvik Ritvik projects Ritvik ప్రాజెక్టుకు సంబంధించినటువంటి
Sorry sorry yes yes design engineering construction development.
వాళ్ళది. ఇది ఎవరిది? సీఎం రమేష్ది. ఆయన కూడా కడప జిల్లా వాసే కదా. సరే, అనకాపల్లిలో పోటీ చేసిన ఎంపీ అయినా సరే ఆయనది కూడా అక్కడే కదా, స్థానికంగానే కదా ఉండేది, కడప వాడే కదా. అంటే రాజకీయాల్లో ఇలాంటి వాటికి సెంటిమెంట్స్కి తావు లేదని చెప్పేసి మనకి క్లియర్గా తెలుస్తోంది. ఈ విధ్వంసాలు ఇదిగోండి ఇక్కడ జేసీబీ జేసీబీలు ఏ రకంగా పగలగొట్టారో మనం క్లియర్గా చూడొచ్చు.
ఈ ప్రొక్లైనర్ జేసీబీని కూడా ధ్వంసం చేసేసారు.
రాళ్ల దాడి. ఇంకా చాలా విజువల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ ఇవన్నీ జేసీబీ ఇదంతా వస్తున్నటువంటి వ్యవహారం. అదిగో వచ్చేసి ఇక్కడ గొడవ, అక్కడ ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గొడవ పెడుతున్నటువంటి పరిస్థితి.
లోపలికి వచ్చి అధికారుల్ని కూడా దౌర్జన్యంగా వాగ్వాదానికి దిగటం.
కొన్ని పంచల బ్యాచ్లు ఉన్నాయి, కొన్ని ప్యాంటు చొక్కాలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా మనం చూడాల్సింది ఈ పంపుడు స్టోరేజ్ ఎక్కడైతే వైఎస్ఆర్ జిల్లా Jammalamadugu నియోజకవర్గంలోని కొండాపురం రాగికుంట గ్రామం వద్ద ఏర్పాటు చేసినటువంటి ప్లాంట్కి సంబంధించి అదానీ సిబ్బంది మీద దాడి చేశారు.
భాజపా ఎమ్మెల్యే Adinarayana Reddy కుటుంబ సభ్యులు రాళ్ల దాడికి తెగబడ్డారు. కంపెనీ క్యాంపు పైన దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. అక్కడున్న వాహనాలు, యంత్రాలను ధ్వంసం చేశారు. స్థానిక ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా పనులు ఎలా చేపడతారంటూ Adinarayana Reddy కుటుంబ సభ్యులు శివనారాయణ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తమ అనుచరులతో సారీ రాజేష్ రెడ్డిలు తమ అనుచరులతో కలిసి మంగళవారం సాయంత్రం దౌర్జన్యానికి పాల్పడ్డారు.
శివనారాయణ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి బహుశా ఇందుట్లో ఉండి ఉంటారు. ఈ ఫోటోలు మనం చూడొచ్చు క్లియర్గా, రాజేష్ రెడ్డి, శివనారాయణ రెడ్డి వీళ్ళంతా. అంటే ఒక ప్రాజెక్ట్ ఏదైనా చేపడుతుంటే ప్రభుత్వం దగ్గర నుంచి, ప్రభుత్వ యంత్రాంగం దగ్గర నుంచి పర్మిషన్లు తీసుకోవటం, ప్రభుత్వం దగ్గర నుంచి రాయితీలు, ఈ వ్యవహారంలో జరుగుతుంది.
ఎస్,
కానీ స్థానిక ఎమ్మెల్యేకి చెప్పాలి, స్థానిక ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకోవాలనేటటువంటి నిబంధన మరి ఉందో లేదో, లేకపోయినా మరి వాళ్ళంతటికి వాళ్ళు రాసేసుకున్నారు, మీ నిబంధనలతో మాకేం పనిలే, పెన్ను పేపర్ పట్టుకుని మేమే రాసేసుకుంటామని అని అనుకున్నారో ఏంటో తెలియదు, కానీ మొత్తానికి కారణం అయితే ఇదట.
ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి అన్నట్టు.
ఎస్, మొత్తానికి వచ్చారు, మాట్లాడారు, దౌర్జన్యం చేశారు, రాళ్లదాడి చేశారు, అద్దాలు పగలగొట్టారు, ధ్వంసం చేశారు, జేసీబీలు పగలగొట్టారు. మొత్తం చేసిన తర్వాత ఫైనల్గా Adinarayana Reddy ని ఏంటండి ఇది అని చెప్పేసి అడిగితే ఆయన ఏం చెప్పాడో తెలుసా? అది కూడా ఇందుట్లోనే ఉంది మనకు క్లియర్గా. ఉద్యోగాలు అడిగేందుకే వెళ్ళారు. ఇక్కడ క్లియర్గా నేను చూ చెప్తాను.
మా ప్రాంతంలో పరిశ్రమ పెడుతున్నారని తెలిసి స్థానికులు ఉద్యోగాలు ఇవ్వాలని, తమ వాహనాలను అద్దెకు పెట్టుకోవాలని అడగటానికి మాత్రమే మా వాళ్ళు అక్కడికి వెళ్ళారు. పనులు జరుగుతున్న ప్రాంతాన్ని ఒక చుట్టూ చుట్టి వచ్చారంతే. అదే సమయంలో అక్కడ వైకాపా నాయకులు కనిపించడంతో మా వాళ్లకు కోపం వచ్చింది. అంతకు మించి అక్కడేమీ జరగలేదు.
జరగలేదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు, కానీ జరిగినట్టుగా మనకి క్లియర్గా క్లియర్గా సాక్ష్యాలు ఆధారాలతో సహా వైసీపీ నాయకులు వస్తే, వైసీపీ నాయకులు అక్కడుంటే మరి పాపం ఈ జేసీబీ ఏం చేసింది, దాన్ని ఎందుకు పగలగొట్టారు?
ఈ విజువల్స్ అన్నీ జేసీబీ వైసీపీ నాయకులది కాదు కదా, జేసీబీ వైసీపీ నాయకులది కాదు, ఈ కంటైనర్స్, ఈ ఆఫీస్ రూమ్స్ అన్నీ కూడా వైసీపీ నాయకులు కాదు కదా.
ఇదంతా కంటైనర్స్ కాదు కదా. పోనీ మీరు చెప్పండి, మేం చేయలేదు వైసీపీ నాయకులు చేశారంటే శుభ్రంగా వైసీపీ నాయకుల మీద కేసు పెడతారు కదా, ఆ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
పైగా కూటమి సర్కారే పైగా కూటమి సర్కారే అధికారంలో ఉంది.
కూటమి సరికి పైగా మీరే అధికారంలో ఉన్నారు, ఏ మా మీద నిందేస్తారేంటి, చేసింది వాళ్ళని చెప్పేసి, అది లేదు. ఇక్కడ వ్యవహారం ఏంటంటే వసూళ్ల కోసం తాపత్రయం. ఆఖరికి ఎన్ ఎంత దుర్మార్గమైన ఆరోపణలు అంటే చికెన్ షాపుల దగ్గరకు కూడా వెళ్ళి కేజీకి రెండు రూపాయలు చొప్పున కమిషన్ ఇవ్వాలి అని వసూలు చేసేటటువంటి ప్రబుద్ధులు కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియా నిండా గబ్బు గబ్బు అయిపోతాం. మనమే కాదు, ఈ భాగోతం మందే కాదు, ఏకంగా ఒకసారి మనం చూద్దాం, విజువల్స్ కూడా చూపిద్దాం. ఇది మనం ఈరోజు మాట్లాడుకోవడం మాత్రమే కాదన్నమాట. దీనికి దీనికి సంబంధించి ఆ విజువల్స్ చూస్తే టైమ్స్ ఆఫ్ ఇండియా, ఇతర జాతీయ పత్రికలు కూడా ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించాయి.
ఇది ఆ దౌర్జన్యానికి తాలూకా వీడియో.
సో ఇలా దౌర్జన్యం తాలూకు వీడియోస్ వివరాలంతా మనకి ఇక్కడ క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి వాళ్ళు వస్తున్నటువంటి
సో ఇక్కడ వాళ్ళు వస్తున్న వీడియో అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ
ఇలాంటి పరిస్థితి అనమాట. సో జాతీయ పత్రికలు కూడా ఇక్కడ తూర్పారబడుతున్నాయి. ఇందుట్లో ట్విస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి సీఎం దగ్గర వరకు పంచాయతీ వెళ్ళిన తర్వాత సీఎంఏ Adinarayana Reddy ని పిలిపించి మరీ మాట్లాడారట కొన్ని రోజుల క్రితం. ఏంటి ఇలా చేస్తున్నారేంటి, నేను పెట్టుబడులు తేవటం కోసం మేమంతా చచ్చి చెడి రకరకాల ప్లేసులకు వెళ్ళి నానా ఇబ్బందులు పడి
నానా ఇబ్బందులు పడుతూ ఫారిన్ డెలిగేట్స్తో మాట్లాడుతూ ఫారిన్ ట్రిప్పులు వెళ్ళి
అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మేము పెట్టుబడుల కోసం నానా తంటాలు పడుతుంటే ఏకంగా పెట్టుబడి పెడతామని వచ్చి ఒక ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేస్తుంటే నువ్వు ఈ రకంగా వెళ్ళటం ఏంటి అని చెప్పేసి ఇలా అయితే కుదరదు నాకని చెప్పేసి కూడా క్లియర్గా వార్నింగ్ ఇచ్చారట. ఎందుకంటే ఆయన BJP నాయకుడైనా ఈయన ముఖ్యమంత్రి కదా, మరి కూటమిలో ఉన్నారు కదా వీళ్ళంతా, కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రికి ఆ రైట్ ఉంటుంది, ఇచ్చినట్టుగైతే తెలుస్తోంది.
ఎస్
మరి మారాడా లేదా వార్నింగ్ తర్వాత ఇది జరిగిందా, వార్నింగ్కి ముందు జరిగిందా అనేది అయితే కొంత క్లారిటీ లేదు. అబ్బే వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా పట్టించుకోవట్లేదండి, వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇదంతా జరిగిందని చెప్పేసి ఒక వెర్షను, లేదు లేదు వార్నింగ్కి ముందే ఇది తెలిసిన తర్వాత వార్నింగ్ ఇచ్చాడని చెప్పేసి ఒక వెర్షన్ అయితే వినిపిస్తున్నాయి. సో ఇక్కడ చాలా దుర్మార్గమైన విషయం ఏంటంటే, ఆయన సొంతంగా BJP నాయకుడు, ఈ ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్లో చేపడుతున్నటువంటి భాగస్వామి సంస్థ సీఎం రమేష్, ఆయనది ఆయన కూడా BJP నాయకుడు, పైగా కడప జిల్లా వాసి, అదాని BJP కి సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తి.
పైగా కడప జిల్లా వాసి.
ఈ రకంగా వేరే బయట వాళ్ళ మీద ఏదో చేశారంటే సరే అనుకోవచ్చు, అక్కడేదో సోలార్ కంపెనీస్ ఉన్న వాటి మీదకి వెళ్తున్నారు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్న వాటి మీదకి వెళ్తున్నారు, గ్రానైట్ పరిశ్రమలు ఉన్న వాటి మీదకి వెళ్తున్నారంటే సరే కొంతవరకు మనం దుర్మార్గమైనా కానివ్వండి అనుకోవచ్చు. సొంత వాళ్ళ దగ్గర కూడా అంటే ఇక దుర్మార్గం లేదు, ఇక పీక్ స్టేజ్ అని చెప్పేసి కూడా భావించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం అయితే అత్యవసరంగా కనిపిస్తోంది.
లేదంటే దిద్దుబాటు చర్యలకి వాళ్లే లోనవుతారు.
ఎస్, BJP అదాని విషయంలో జోక్యం చేసుకుంటే ఏం ఏం జరుగుతుందో ఏం చేస్తారో ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు.
గతంలో అనేక సంఘటనలు జరిగాయి. సో ఈసారి బాధ్యులయ్యే వాళ్ళల్లో ఈ లిస్ట్ ఉంటుంది.
పెట్టుకోవడం పెట్టుకోవడం అదాని మీద వేరే ఆరోపణలు ఉండొచ్చు, వేరే రకాలైనటువంటి విమర్శలు ఉండొచ్చు, కాదంట్లా. కానీ ఒక ప్రాజెక్టు పెడుతుంటే, ఒక పరిశ్రమ తీసుకొస్తుంటే దానికి సంబంధించి కూడా అడ్డుపడే ప్రయత్నం అన్నప్పుడు కొంత ఇబ్బందికరం. ఇంకా మిగతా విమర్శలు సంగతి వాటి వాటి గురించి పక్కన పెడదాం. అదానికి మొత్తం కట్టబెట్ట పెట్టేస్తున్నారు, అదాని దోచేసుకుంటున్నాడు, ఇవన్నీ వేరే చర్చ, వేరే అంశాలు.
డెఫినెట్గా పొలి పొలిటికల్గా వెళ్ళినప్పుడు అనేకమైన విమర్శలు వస్తూ ఉంటాయి ఇలాంటివి. కానీ ఒక సంస్థ ఒక ప్రాజెక్టు చేపట్టినప్పుడు ఆ ప్రాజెక్టుకి సంబంధించి పనులు జరుగుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి దౌర్జన్యం చేయటం అనేది నిజంగా కొంత
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి చర్యల్ని మొదటి దశలోనే కోకటి వేళతో సహా పీకించి పారేయాలి. ఎందుకంటే ఇప్పటికే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం, ఒక పరిశ్రమ లేక, రాష్ట్రానికి ఆదాయం లేక, ఉద్యోగాల కోసం వలసపోవాల్సినటువంటి పరిస్థితి.
ఎస్
హైదరాబాద్, బెంగళూరు.
నిపుణులు కూడా చెప్తున్న మాట ఏంటంటే ఈ స్టేట్ని మళ్ళీ పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, ముందుకు తీసుకువెళ్ళాలంటే మళ్ళీ ఇంకో పదేళ్లు పట్టే టైం ఉంటుందేమో అని చెప్పేసి నిపుణులు కూడా చెప్తున్నమాట.
ఎస్,
సో అలాంటి టైంలో ఇలాంటి దౌర్జన్యాలకి దిగి, ఇలాంటి పరిస్థితుల్లో ఈ దౌర్జన్యాలకి దిగితే వచ్చే పరిశ్రమలు కూడా మళ్ళీ తిరుగు టపాలో వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన నేతలు కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు నిపుణులు.
చూద్దాం మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో, ఏ రకంగా ఈ పాయింట్ టర్న్ అవుతుందో.